మిత్రులారా, భారతదేశం ఇప్పుడు ఏ స్కేల్లో పనిచేస్తుందంటే అది నిజంగా కూడా మన ఊహకు అందనిది. నేను మీకు గత ఒక్క వారం ఉదాహరణగా చెప్పాలనుకుంటున్నా. ఒక్క వారం ఫిబ్రవరి 20న నేను జమ్మూతో పాటు దేశంలోని డజన్ల ఐఐటి, ఐఐఎం, ట్రిపుల్ IT లాంటి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లను జాతికి అంకితం చేశాను. ఫిబ్రవరి 24న నేను రాజ్కోట్ నుంచి దేశంలోని 5 ఎయిమ్స్లను ఒకేసారి జాతికి అంకితం చేశాను. ఈరోజు ఉదయమే నేను దేశంలో 27 రాష్ట్రాల్లో 500కు పైగా రైల్వే స్టేషన్ల రీడెవలప్మెంట్కు శంకుస్థాపన చేశాను. ఈరోజు అదే కార్యక్రమంలో దేశంలోని 1500 ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్ల పనులను ఒకేసారి ప్రారంభించాను. ఇప్పుడు నేను ఈ కార్యక్రమానికి రావడానికి ముందు సోషల్ మీడియాలో సాయిటెక్స్లో ఒక థ్రెడ్ షేర్ చేశాను. అందులో నేను రాబోవు 2 రోజుల కార్యక్రమాల గురించి చెప్పాను. నేను రేపుదయం కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలకు వెళ్లబోతున్నా. అక్కడ స్పేస్ కార్యక్రమం ఉంది, ఎంఎస్ఎంఈ కార్యక్రమం ఉంది, పోర్టు సంబంధిత కార్యక్రమం ఉంది, గ్రీన్ హైడ్రోజన్కు సంబంధించిన కార్యక్రమం, రైతులకు సంబంధించిన కార్యక్రమాలున్నాయి. భారత్ ఇలాంటి స్కేల్లో పనిచేసినప్పుడే బిగ్ లీప్ వేయడంలో విజయం సాధించగలదు. మనం మొదటి, రెండో, మూడో పారిశ్రామిక విప్లవంలో వెనుకబడ్డాం. ఇప్పుడు మనం నాలుగో పారిశ్రామిక విప్లవంలో ప్రపంచానికి నేతృత్వం వహించాలి. అందుకే భారతదేశంలో ప్రతిరోజూ జరుగుతున్న ఈ అభివృద్ధి పనుల వల్ల దేశం వేగంగా వెళ్ళడానికి శక్తి అందుతోంది. భారతదేశంలో ప్రతిరోజు మీరు నేను చెప్పే ప్రతి లెక్కను శ్రద్ధగా వినండి. భారత్లో ప్రతిరోజు 2 కొత్త కాలేజీలు తెరుచుకున్నాయి. ప్రతి వారం ఒక కొత్త యూనివర్సిటీ తెరుచుకుంటోంది. భారత్లో ప్రతిరోజు 55 పేటెంట్స్, 600 ట్రేడ్ మార్క్స్ రిజిస్టర్ అవుతున్నాయి. భారత్లో ప్రతిరోజు దాదాపు 1.5 లక్షల ముద్ర రుణాలు పంపిణీ అవుతున్నాయి. భారత్లో ప్రతిరోజు 37 కొత్త స్టార్టప్లు ఏర్పాటవుతున్నాయి. భారత్లో ప్రతిరోజు 16,000 కోట్ల రూపాయల యూపీఐ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. భారత్లో ప్రతిరోజు 3 కొత్త జన ఔషధి కేంద్రాలు ప్రారంభించాం. భారత్లో ప్రతిరోజు 14 కిలోమీటర్ల రైల్వే ట్రాక్ నిర్మిస్తున్నాం. భారత్లో ప్రతిరోజు 50,000కు పైగా ఎల్పిజి గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నాం. భారత్లో ప్రతి సెకనుకు ఒక మంచినీటి కుళాయి కనెక్షన్ ఇస్తున్నాం.
భారత్లో ప్రతిరోజు 75,000 మందిని పేదరికం నుంచి బయటపడేస్తున్నాం. మేం మొదట్నుంచి కూడా గరీబీ హఠావో అనే నినాదాలే విన్నాం. అసలెవరూహించారు పదేండ్లలో 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటికొస్తారని? కానీ అది జరిగింది. అది కూడా మా ప్రభుత్వంలోనే జరిగింది.